గుడ్ ఈవినింగ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను వైజాగ్ నుంచి హైదరాబాద్ ఇప్పుడే జర్నీ స్టార్ట్ అయింది. ఇప్పుడు మీన్ సెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ అయ్యేది. ఇప్పుడు ప్రజెంట్ టెన్ థర్టీ అవుతున్నది. మాకు ఇక్కడ డిన్నర్ కోసం తుని తర్వాత ఒక ప్లేస్లో ఆపారు. జస్ట్ చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు ఎలా ఉంటుందో లొకేషన్ అది. మా బస్సు వచ్చేసి ఇదండి, స్లీపర్ బస్ బుక్ చేసుకున్నాను నేను. యాక్చువల్గా ఈ బస్సు ఈరోజే స్టార్ట్ చేశారంట. మొత్తం బెలూన్స్తో డెకరేషన్ చేశారు, చాలా బాగున్నది నీట్గా. కొత్త బస్సు ఇది యాక్చువల్గా.
గంట టైం పక్క తెగిలింది లంచ్. ఫోన్ చేసావా?
మీకు ఇన్సైడ్ సిట్టింగ్ ఎలా ఉంటుందో చూస్తాను నేను. స్లీపర్ క్లాస్ అనమాట ఇది యాక్చువల్గా. ఇది నా సీట్ ఫ్రెండ్స్. దీంట్లో ఒకటి మనకు వాటర్ బాటిల్ ఇస్తారు, ఒక స్నాక్స్ ఇస్తారు. స్నాక్స్లో వచ్చేసి చిప్స్, ఒక biscuit packet. This is the view from outside. Almost twelve hours journey. రేపు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి మేము రీచ్ అవుతాం. Okay, bye.